సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. Good morning. ఇంకా మా ప్రమీలకి ఏదో పెద్ద డౌట్ వచ్చిందంట ఈరోజు. డౌట్ అని కాదు, ఎవరో ఏదో ఒక మాట అన్నారంట. సో అది ఇంకా ఏంటని చెప్పేసి బాగా ఆలోచన చేస్తుందనమాట. సో అది ఏం కాదు కానీ చిన్న మాటనే. ఏంటంటే ముఖం ఏదో కొంచెం పసుపు కలర్లో ఉందని చెప్పినారంట. అంటే దాని అర్థం ఏమంటే బ్లడ్ ఏమన్నా తక్కువ ఉందా ఏంటని చెప్పినారంట. సో దాని గురించి డిస్కస్ చేస్తుందనమాట. సో నేను చెప్పాను ఏం కాదులే, సో అలా ఏం ఉండదు, ఫుడ్ గిడ్డు అంత ట్యాబ్లెట్స్ టైం టు టైం అన్నీ తీసుకుంటున్నా కాబట్టి సో ఏమంత ప్రాబ్లం ఉండదని అయితే నేనైతే చెప్పాను అనమాట. కానీ లేదంట, దాని గురించి పొద్దు నుంచి చెప్తూనే చెప్తూనే ఉంది. సో ఇంక ఈరోజు కొంచెం కూరగాయలు తెచ్చుకొని తింటుందంట. అంటే వాళ్ళు అన్నీ తడవలేదు, ఈరోజు మంచి మంచి కూరగాయలు ఏదేదో చెప్పింది.
యాహ్! <laughs>
ఏంటంటే ఎర్రగడ్డ, క్యారెట్, తను ప్రెగ్నెన్సీ టైంలో ఏమో మంచిగా కూరగాయలు అన్నీ సొంత చేసుకొని వచ్చుకుంటుందంట.
ఆ!
సో సర్లే అని చెప్పాను నేను కూడా, ఎందుకంటే ఇంకా తనకు భయం ఉంది కాబట్టి. సో తెచ్చుకొని, అంటే డైలీ తింటున్నాం కానీ ఇంకొంచెం ఎక్కువ తింటుందంట ఈ 2-3 నెలల్లో.
<chuckles>
సో హ్యాపీ, నాకు కూడా తినడమే కావాలండి. చెప్పు.
ఇంకా బ్లడ్ తక్కువైతే చానా రామణాలు ఉంటది. అది ప్రెగ్నెంట్లు ఉన్న వాళ్ళకి తెలుస్తదిలేండి ఆ బాధ. ఇంక నా బాధ కూడా అదే, రక్తం మాత్రానికి తగ్గనే తగ్గకూడదు, కరెక్ట్ ఉంటే చాలు అని అంతే కోరుకుంటున్నాను. ఇంకోటి నిన్నటి నుంచో ఒక ఆమె అనిందనమాట, ఏం పాప నీ మొఖం వైట్‌గా కనిపిస్తా పచ్చగా కనిపిస్తా అనేపాటికి నాకు ఇంకా భయం వేసింది. అందుకనేసి ప్రతాప్ దగ్గర అయితే చూపితి. ఇంకా ఈరోజు అయితే అన్ని ఆకుకూరలు కాయగూరలు అన్నీ అయితే తీసుకొచ్చుకుంటాను. మంచి మంచి <laughs>
అన్నీ ఒక సంచికేసుకొద్దాం లేరా, ఫ్రిడ్జ్ నింపేసేయి వరుసగా ఒక 10 రోజులు కావాలి చూడు, అట్లా తెస్తాను చూడండి.
ఇంకా అన్నీ అయితే కాయగూరలు అన్నీ అయితే తీసుకొని అయితే వస్తాం. ఇంకా ఎమ్మిగనూరులో దొరుకుతాయి మార్కెట్లో అన్నీ. ఇంకా అన్నీ కుప్పలు కుప్పలు పెట్టింటారు, తీసుకొని అయితే వస్తాము.
ఇంకా అలాగే ఇంకా బెంగళూరుకు వెళ్ళాలి. సో కొన్ని పనులు ఉన్నాయన్నమాట. సో ప్రమీల నేను వెళ్ళి ఆ పనులు చూసుకొని వచ్చేసి ఇంకా అలాగే ఇంకా తనకు కావాల్సిన వెజిటేబుల్స్. అండ్ ఇంకో విషయం, ఇప్పుడు వెళ్ళి అంగన్వాడీ దగ్గరికి వెళ్ళి అయితే అక్కడ తనకు కొంచెం పోషకాహారం ఇస్తారు కదా. సో మంత్లీ 2 నెలలో 2 సార్లు,
నెలకు ఒకసారి కావచ్చు.
నెలకు ఒకసారి 2 సార్లు ఇస్తారు.
ఏమో రమ్మని చెప్పారు, మరి ఏ సరుకులు ఇస్తారో తెలీదు.
వెళ్ళి సో ఏమో సరుకులు ఇస్తారంటే పౌష్టికాహారము, ఇంకా తనకి ఏమేమి అవసరమో ప్రెగ్నెన్సీ టైంలో అవన్నీ ఇస్తారు కదా.
ఆవు పొడుస్తుంది చూడండి.
సో వెళ్ళైతే తెచ్చుకుందాము, అక్కడ కూడా వెళ్తాము. సో ఇక్కడికి వెళ్ళేసి తొందరగా ఎమ్నూరుకి అయితే బయలుదేరుతాం మేమైతే. ఐరన్ కూడా తీసుకెళ్ళాలని చెప్పినట్టు గుర్తు
ఆయరమ్మడు ఏడుస్తున్నది, వాళ్ళ అమ్మ పోయి మంచిగా కొంచెం కూల్ చేసి వస్తుంది. మరి మనం అట్లా పోయి సరుకులు తీసుకొని వస్తే మనం వెంబడి వస్తుంది, అందుకని మనం ముందు పోయి సరుకులు తెచ్చుకుందాం మనం.
ఐరన్. ఓకే వెళ్తామండి. వెళ్తే తీసుకొని వస్తే వచ్చేస్తాం. ఎగ్ తక్కువ ఇస్తే బరువు అవుతుంది. సో లాస్ట్ టైం తెచ్చాం కదా ఎగ్స్ ఇలా పట్టుకొని, సో కొంచెం అట్లా ఏమైనా ఎగ్ తక్కువ అయితే పట్టుకొచ్చేస్తాను, లేదంటే వచ్చేస్తాను నేను. నిసి ఈ ట్రైపాడ్ ఇంట్లో పెడతావా నిసి? సేమ్ నీ హైట్ ఉంది చూడు, ఇది కూడా ఇంట్లో పెట్టేసి రాపో. అరే నువ్వు తీసుకోరా కరెక్ట్గా.
తీసుకున్నాడు.
మళ్ళీ అక్కడికి వెళ్ళినాక కవర్ లేదు అది లేదని సరుకులు ఎక్కువైతే చేతితో పట్టుకోవడానికి ఇబ్బంది.
అందుకనే సంచి తెచ్చాను ముందు జాగ్రత్త.
నిసి నువ్వు అంగన్వాడికి రావా? అంగన్వాడికి పోవా? వాళ్ళ అక్క పోదంట ఈరోజు ఐరక్క.
పోతుంది, కొంచెం రాగానే తీస్తున్నది వాళ్ళక్క.
పదా మేము వెళ్తున్నాం. బాయ్ చెప్పు నిస్సికి, బాయ్ చెప్పు. నువ్వు అవసరం లేదు, మేము ఒక్కతే వెళ్తాం, మా బండి మీద మేము వెళ్తాం, నువ్వు రావడానికి అస్సలు మాకు వీల్లేదు. ఫ్రెండ్స్ మేము వెళ్తున్నాం, తను కూడా వస్తున్నా, ఎమ్మడి పడింది, అవసరం లేదు.
ఆడు చూడుగా
పోయేసాము నిస్సి, బాయ్.
వద్దంట వద్దండి.
నమ్మడు పడింది చూడు, నేను వస్తానని చెప్పేసి.
దా రామ్మా, వస్తావా?
ఏమి ఏడికొస్తావు నువ్వు? వద్దులే, ఎత్తుకోవద్దు. మేము వేస్తాం బాయ్ నిస్సి, ఎత్తుకో.
రా. బాయ్ చెప్పు అత్తకి. ఇప్పుడు గ్లోర్ అత్తకి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
నిస్సి 21 ఈరోజు.
21.
నిస్సి కూర్చో, ఇంకా నేను జాయిన్ చేస్తాం అంగన్వాడిగా. ఆ కోళ్ళు అందరూ కూర్చున్నారు చూడే.
అప్పుడే వాళ్ళ నాయన అంగన్వాడీ స్కూల్కే కదా, వాళ్ళ పిల్లలు అంగన్వాడీ స్కూల్కే.
చూడండి మేడం, మా పిల్లల్ని ఇక్కడ కూర్చోబెట్టుకోండి, మా ప్రైజీని అందరినీ.
ఎట్లయితుంది అట్లా.
అమ్మో కూర్చోబెట్టుకోదంట. కానీ మీ టైం వచ్చినప్పుడు దాక్కుంటే కూడా లాక్కుని వచ్చేస్తారు ఇంకా.
వాళ్ళ టైం వచ్చింది. అవును కదా, వాళ్ళ టైం వచ్చిందంటే నిలబడము. ఆ పాప కూడా
అవును మేడం,
తీసుకురండి అమ్మ.
పాల ప్యాకెట్లు ఏంటా సంచి నింపేసినావు?
పాల ప్యాకెట్లు 15, రాగిపిండి, బెల్లము, గుడ్లు గట్టాలు, అవేటి ఉత్తుత్తులు అంటారు కదా అవి, అటుకులు,
చిక్కి, ఎండు ఖర్జూర.
ఇవన్నీ ఇచ్చారు.
ఓకే మేడం, ఇందాక మాట్లాడినాం చూడండి మేడం, ఇంటికాడ మాట్లాడినాం, పౌష్టికాహారం ఇస్తారు ఈరోజు గర్భవతులకి, ఈరోజు వెళ్ళాలని చెప్పేసి మాట్లాడినాము, వచ్చినాము ఇంకా.
ఇంకా ఇస్తే పొద్దున్నే చెప్తారనమాట, మేము ఈ టైంకి వచ్చి తీసుకొని పోతాం. ఇంకా పొద్దున్నే.
పొద్దున టైంలో ప్రీ స్కూల్ కార్యక్రమాలు ఉంటాయి. ఆటపాటల ద్వారా పిల్లలకు ప్రార్థన ఆటపాటల ద్వారా ఉంటాయి. తర్వాత వాళ్ళకు గుడ్డు ఎగ్స్ ఇచ్చిన తర్వాత, ఎగ్స్ తిన్న తర్వాత మళ్ళీ ఆ భోజనం అయిన తర్వాత అప్పుడు గర్భవతులకు బాలింతలకి స్టాక్ పంపించేస్తాము.
రైట్, పోదామండి, రండి పోదాం రండి, నేను తీసుకుంటా ఉండు.
రానిసి పోదాం రా ఇంటికాటికి. పోదాం పండి. సంచి బరువు ఉండదు, నువ్వే పట్టుకో ఇంకా.
వాళ్ళు వాస్తవానికి వచ్చేవారు వచ్చారు కానీ మోసేవాళ్ళు ఉండారులే, మనకేం బాధ లేదు. కానీ రైస్ కేజీ బ్యాగు
రారా, ఎన్ని ఎన్ని గ్రాములు నీకు ఇస్తారో ఎన్ని అన్నీ చెప్పు నీట్గా.
అవి
చాట్లది.
అప్పుడైనా కానీ ఏదో అనుకుంటున్నా, తెలియదు కదా ప్రాసెస్ తెలియదు ప్రమీల.
ఓకే వస్తుంది కదరా, తెలుగు చదువుతావు కదరా, చదువు చూద్దాం.
తెలుగు వస్తుంది.
సరుకులు తీసుకోవడమే కాదు ఎన్ని వస్తుందని చెప్తే చదవాలి ఇప్పుడు ప్రేమిల, చదువు.
ఇంకా గర్భవతులకు వచ్చేసి అందాల్సిన సరుకులు అనమాట.
గర్భవతులకు అందవలసిన సరుకులు.
3 కేజీలు బియ్యము, 1 కేజీ కందిపప్పు, ఆయిల్ అర్ధ కేజీ వచ్చింది.
ఓకే,
ఇంకా గుడ్లు వచ్చేసి 25 కేజీలు, 25 గుడ్లు,
కేజీ 20 ఓకే,
ఇంకా 5 పాల ప్యాకెట్లు.
5 లీటర్లు,
5 లీటర్లు.
లీటర్లా 10 ప్యాకెట్లా అంటే నాకు లీటర్లు తెలుదులే.
10 ప్యాకెట్లు. ఓకే, మళ్ళీ అన్నీ పడేస్తున్నాం రా.
అన్నీ గడుపుతుంది.
ఓకే చూడండి, బాలామృతము 2.5 కేజీలు, పాలు 2.5 లీటర్లు, గుడ్లు సేమ్ 25. ఇంకా అన్నం పిల్లలకి ఏమేమి అన్నం పెడతారని చెప్పేసి మన నిస్సి ప్రైజీ వస్తే వీళ్ళకి పెట్టాల్సిన క్వాంటిటీ చూడండి. డైలీ ఎంత ఆయిల్, ఎన్ని బియ్యము, ఎన్ని పాలు, డైలీ ఎన్ని గుడ్డు ఇవ్వాలని చెప్పేసి ఇవి చూడు
ఇవన్నీ అయితే మొన్ననే నాకు వచ్చినాయి. ఇంకా ఈరోజు అయితే పాలు, ఇంకా ఇవి ఏంటివి?
అన్నీ వచ్చినాయి.
అటుకులు, రాగి పిండి.
పాలు, అటుకులు, ఎండు ఖర్జూర, రాగి పిండి. ఓకే, ఇంతకుముందు ఎగ్స్ ఇచ్చినారు, ఆయిల్ ప్యాకెట్ అన్నీ వచ్చినాయి కదా.
అలాగే బుడ్లు కట్టాలంటారు కదా, అవి బెల్లంతో చేసినవి, అవి కూడా ఒక ప్యాకెట్ అన్నమాట.
సో ఇవన్నీ ఇస్తున్నారు అనమాట. బట్ ఇప్పుడు అప్డేట్ అయినారు కానీ మేము చిన్నప్పుడు అయితే అసలు ఓన్లీ పిండి, ఆ సొండిగలు అని చెప్పేసి స్నాక్స్ అనమాట అవి ఇచ్చేవాళ్ళు, ఓన్లీ అవి ఒకటే. సో ఇప్పుడు చూడండి ఎన్ని హాస్టల్స్లో కానీ ఎక్కడ కానీ చాలా అప్డేట్ అయింది అనమాట. మంచిగా పిల్లలు పౌష్టికాహారం అవన్నీ కూడా.
ఒక కుటుంబమే బ్రతుకుతుంది, ఒక కుటుంబమే.
అవును మేడం, అవును. కాబట్టి ప్రెగ్నెంట్లు ఎవరైతే ఉన్నారో మన విలేజ్లలో ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్లో పౌష్టికాహారం ఖచ్చితంగా తీసుకోండి అబ్బా, ఓకేనా? ఎందుకంటే మనం ఇంట్లో డైలీ తినేవి కానీ ఇక్కడ మాత్రము సో ఒక గర్భవతికి తనకి ఎలాంటి పౌష్టికాహారము, ఎన్ని క్యాలరీస్, ఎన్ని విటమిన్స్, ఎన్ని ప్రోటీన్స్ ఉండాలో, ఎంత అందాలో అన్ని ఇచ్చేస్తారనమాట. సో ఇంకా మాకు దగ్గరనే, సో జస్ట్ అలా వాకింగ్ చేసుకుంటూ వచ్చేస్తాము. ఇంక నేను చిన్నప్పుడు చదివిన అంగన్వాడి కూడా ఇదే. నిజంగా ఇక్కడికి వస్తే కాళ్ళు చేతులు వణికిపోయేవి అనమాట, దాక్కునేవాడిని. సో లాక్కొని వచ్చి మరీ పడేసేవాళ్ళు. సో ఓకే, హ్యాపీ. ఇప్పుడు మా పిల్లలు తోలుకొని వస్తున్నాను, ఇక ప్రమీల కూడా వెళ్ళేవారు చిన్నప్పుడు అంగన్వాడికి
పోతుంటే నేను కూడా పోతుంటే.
ఉన్నాయి మేడం. ఇగోండి ఇవన్నీ మా చిన్నప్పుడు అనమాట. యాక్చువల్గా మా మేనమామ అవుతాడు, ఈయనే చిన్నగా ఉన్నాడంటే నేను ఇక్కడ ఉంటాను, ఇక్కడ ఉంటాను. సో ఓకే, ఇవల్ల మా మేడం చూడండి యంగ్ ఏజ్లో ఎంత బాగుందో చూడండి, ఇక్కడ ఉంది కదా. సో వరుసగా అత్త కూడా అవుతుందిలేండి, మేడం అనాలి కాబట్టి అంటాను. ఓకే, వీళ్ళందరూ ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు పుట్టినారు, పెద్దవాళ్ళే కాదు ఇంకా వాళ్ళ పిల్లలు, ఈ పిల్లల పిల్లలు వస్తున్నారు అనమాట అంగన్వాడికి ఎక్కువ. ఓకే, చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో
పోదాం రండి. ఐరా ఐరా అంటారు నిస్సి బయటికి పోయా కావచ్చు అప్పుడే.
హైదరా కాదు నిస్సి ఈడనే ఉన్నారు చూడు వీళ్ళు.
రాండి పోదాం పండి. ఐరమ్మ వచ్చేదాడ.
ఓకే ఓకే మేడం, వెళ్ళొద్దు మా మేడం. ఓకే మేడం, చాలా టైం టు టైం సరుకులు ఇస్తుంటుంది, చాలా గ్రేట్ నిజంగా కదా ప్రేమలా. ఇంటికి పంపించి మరి ఒక్కసారి కాకుండా రెండు సార్లు మేమే రాము కానీ సో పదే పదే ఇంటికి తిరిగి మరీ ఇస్తుంటుంది.
ఒక్కోసారి ఫోటో రాదు కదా, ఇంటికి వచ్చి ఇంకా తీసుకుంటారనమాట. అంటే ఫోటో వస్తేనే ఆ ఫోటో కూడా ఇంకా ఇంటికి వచ్చి ఫోటోలు కూడా తీసుకుంటుంది. ఇంకా ఇప్పుడైతే మేము సైన్ చేసుకేసి సరుకులు చేసి చేసి పోదాం.
చేసినావా, సైన్ చేసినావా? ఓకే వెళ్దామా? ఓకే రా ఫ్రెండ్స్, తీసుకున్నాము. దగ్గర దగ్గర ఒక 25 కేజీలు ఉండొచ్చు నాకు తెలిసి. సో వెయిట్ మేయలేకపోతుంది అనమాట చెయ్యి కూడా, అందుకే వచ్చేసినాను నేను కూడా. అమ్మ తీసుకెళ్ళాం మొత్తానికి హ్యాపీ. పద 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 పద.
బండి మీద వస్తా ఇది రానిస్తే దా బండి మీద పోదాం రా.
రానేసి వస్తావా? చింతకాయ ఎవరిచ్చిరి?
అదే కదా.
అమ్మా అన్నీ జాగ్రత్తగా దాచిపెట్టే, అన్నీ ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, ఎప్పుడు తినాలో అన్నీ రెడీగా తినేసి మనం ఎమ్మిగనూరుకి వెళ్ళాలి, టైం అవుతుంది.
పొద్దున ఇంక రాగి జావ డైలీ ఊరికే పిల్లలకి
నువ్వు చేసుకున్నానికి మాకు కాదు అది, కావాలంటే నేను కావాలంటే తెస్తాను అంగిట్లో.
కాదు, 2 ప్యాకెట్లు ఉన్నాయి కదా, ఇంక పొద్దున పూట డైలీ చేసుకుంటే టీ బదులు ఇది తాగేస్తాము.
నిస్సి ఏం తింటున్నావు చూపి?
చింతకాయ.
చింతకాయ ఎంత హ్యాపీ తింటున్నారు. అమ్మో చూస్తే నేను ఊరుతుందే. లే టైం అవుతుంది, నేను చెప్పేది ఏమి, మనం ఎమ్నూరుకి వెళ్ళాలి.
పదమ్మా. పడతా.
తొందర పోయేస్తే మనకి ఇటు ఒక పని అయిపోతుంది. ఇంక ఇట్లే ఉంటే ఇట్లనే ఇంకా పని ఇంకా అయ్యలేవు ఇవి.
ఇంటికాడగా వస్తాం.
A few moments later.
Friends మొత్తానికి ఇంకే టౌన్ అంతా తిరిగి వచ్చామన్నమాట. తిరిగి తిరిగి అలసిపోయి అయితే వచ్చాము.
తిరిగి తిరిగి నిజంగా చాలా అలసిపోయి, ఒక పని చేస్తే అలసిపోము కానీ.
మా ప్రమీల కొన్ని పాత్రలు అయితే కొనుక్కోయింది, కానీ సాయంత్రం అయింది ఇంక వచ్చేపాటికి. సో సాయంత్రం అయింది చూడు, చల్లబడ్డది. ఇంకా అన్నం తింటే వ్యవస్థ వస్తులా
అయినా అంగన్వాడికి వేస్తువా?
ముక్కు పెట్టుకో బాగుంటుంది.
తింటివా అన్నం తింటివా? ఏం చేసిండు అమ్మ? అమ్మ ఏం చేసిండ వంట? ఇంకా మేమైతే ఇంక ఎమ్మిగనూరుకి అయితే పోయి అట్లా జాతరలో పోయి కొన్ని సామాన్లు అయితే ఇంటికి సంబంధించినవి మాత్రమే తీసుకొచ్చాము. అవి ఎట్లుండవో మీకైతే చూపిస్తాను.
వెళ్ళొచ్చేపాటికి మామూలుగా కాదు, అలుపు వచ్చింది ఆ ట్రాఫిక్లో బైక్ నడిపి నడిపి. ఇంకొన్ని పనులు ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని పని చేసుకుని వచ్చేపాటికి టైం అయింది చూడండి. సో మొత్తానికి రా, చాలా రోజుల నుంచి అడుగుతుంది రొట్టెలు చేసుకోవడానికి పెన్నం కావాలి, రొట్టెలు చేసుకోవడానికి పెన్నం కావాలి. సో ఆ పెన్నం ఇంకా ఏదో కొన్ని పాత్రలు ఏదో తనకు నచ్చినవి కొనుక్కుంది అనమాట. సో ఓకే తను చూపిస్తారండి.
అంటే మొన్ననే కొనుక్కుందాం అనుకుంటాం కానీ కొంచెం అనుకూలం కాలేదు.
అంటే మొన్న ఇంతమందిలో ఉన్నాము షాపింగ్ చేయడానికి, పిల్లలు నిలబడతలేరు అనమాట. అల్లరి అల్లరి ఇంక ఏడుస్తున్నారు, టైం అయింది, నిద్ర వస్తుంది కదా. సో ఇంకో రోజు వస్తానని చెప్పేసి కూల్గా అనుకున్నాం అనమాట. ఇంక ఈరోజు వెళ్ళి అతనికి కొన్ని ఇంట్లో వాళ్ళకి ఆ రోజు గాజులు తీసుకోలేదు, కొన్ని గాజులు, కొన్ని ఏవో ప్లాస్టిక్వి, కొన్ని పాత్రలు తీసుకున్నారు. మొత్తానికి చూపిస్తుందంటే చూపిస్తాను చూపిస్తాను, నువ్వు ఆతృత పడుతుంది చూపిని.
అందరూ తెలుసు ప్రమీల ఏదైనా ఒకటి కొనుక్కుంటే చాలు ఇక అందరూ చూపించడం అలవాటు అని. నానైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యూట్యూబ్ ఫ్యామిలీకి అయితే చూపడం నాకు చాలా ఇష్టము. ఒకసారి అయితే చూపిస్తాను.
ఓకే ఓకే చూపి. లైబ్రరీలో ఏవేవి కొనుక్కున్నావు చూపి.
చూపిస్తామమ్మా. చదువు కూర్చోడాడు.
మీకు బిర్యానీ చేయడానికి మంచి పాత్రలు కొనుక్కొని చూడు ప్రైజ్ మీ అమ్మ. ఓ ప్రైజీ మీకు బిర్యానీ చేస్తుందంట దాంట్లో, బిర్యానీ చేస్తుందంట దాంట్లో, బిర్యానీ చేస్తుందంట దాంట్లో.
ఇది వచ్చేసి మనకి రొట్టెలకు కానీ ఏమన్నా చట్నీలకు కానీ వేయించుకోవడానికి కానీ భక్షాలకు కానీ చాలా వెయిట్ ఉండదు.
భక్షాలకి అసలు చాలా వెయిట్ ఉందిరా దీంట్లో, చిన్నది ఉంది కానీ అసలు ఒక 3 కేజీలు ఉంటుందేమో నాకు తెలిసి. ఇదిగో చెయ్యి బరువు అవుతుంది చూడండి, చాలా వెయిట్ ఉంది.
ఒక చేయితో పట్టుకోలేము, చాలా వెయిట్ ఉండదు. ఇంకా ఇవి వచ్చేసి
ఇవి కూడా మందం అన్నమాట, బయట దొరికే వాటికి కాకుండా చాలా మందంగా ఉంటాయి. సో ఇవి కూడా కొనుక్కోయింది. ఓకే.
చాలా మందంగా ఉన్నాయన్నమాట. మనం ఎప్పుడైనా చేసుకోవడానికి ఇంట్లో బాగుంటుంది, ఏదైనా నాన్ వెజ్ కానీ ఏదైనా అనేసి దీంట్లోనైతే ఇంకా మా ఫ్యామిలీ పెద్దది కాబట్టి కొంచెం పెద్దది తీసుకునేనే. మందం అయితే బాగుండదు, మందం ఉండైతే తీసుకోవాలన్నమాట. పలసాగా ఉంటే
మందంగా ఉంటే ఏదైనా రుచి ఉంటుంది, టేస్ట్ వంట వండిన అంటుకోకుండా అడగంటకుండా.
అడగంటది. ఇంకోటి ఏమంటే ఇంకా మందం ఉంటే ఏంటంటే డేగిష్లోనే అడగ అంటుకోకుండా ఉంటుంది అనమాట. మందం అయితే బాగుంది, నాకు నచ్చింది ఇది అయితే. ఇది కూడా సేమ్ కింద బాగా మందం ఉంది, అందుకనేసి తీసుకున్నాను అనమాట. ఏమన్నా కర్రీలకు కానీ ఉడుకుతుందిలే, ఫ్రైలు బాగుంటుంది చూడండి అప్ప.
ఓకే, చికెన్ అయినా ఉడుకుతుంది అందులో.
చేపల ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ మటన్ ఫ్రై కానీ దీంట్లో చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా ఈ రెండు అయితే నాకు నచ్చినందుకు ఈ రెండు డేగిషాలు అయితే తీసుకున్నానే.
ఈ ప్లాస్టిక్ ఏవో డబ్బాలు తీసుకుంది.
డేగిషాలు డాడీ.
ఓకే, ఇంకా ఒక గ్లాస్ సెట్, టీ గ్లాసుల సెట్.
ఇవి వచ్చేసి దీని మీద ప్లేట్లు అనమాట. ప్లేట్లు కూడా
తెలుసులే, ఇంకా అవి కూడా చెప్పాలి. ఇంకా
చెప్తే ఏమైలే నీకు భలే బాధ చూడి నన్ను మాట్లాడితే
ప్రపంచంలో ఎవరు కొనుక్కోలేదు, మేమే కొనుక్కున్నాం అన్నట్టు.
బాధ చూడు మీ నాయనకి, నీకు బాధ నీకు
నాకు బాధే మరి నీకేంది? చూడు సోఫాలు అన్నీ చిన్న కొట్టారా ఇప్పుడు, మరి కొత్త సోఫాలు తీసుకోవాలి ఇప్పుడు. ఎంత ధైర్యంగా చూడు మరి తప్పు చేసి.
కానీ ఇంటికన్నా వస్తుందని ఒక డబ్బా తీసుకుంటే
ఓకే ఓకే,
ఊకే ఉండాలి కదా నువ్వు.
మీరు చిన్న కొట్టేటోళ్ళు, మేము తెచ్చేటోళ్ళం, పని సరిపోయింది. ఇంకా
ఇవి వచ్చేసి ఇంకా డజన్ అయితే 12 గ్లాసులు అనమాట. ఎప్పటికైనా ఉంటావి అన్నట్టు. ఇంకా
ఎట్టనో మా ఇంట్లో టీ తాగే వాళ్ళు ఎక్కువ కదా ఫ్రెండ్స్. ఇంకా సో ఇంక ఈ సెట్ తీసుకుంది అన్నట్టు 12 ఉంటాయంట స్టీలు. ఓకే సరేలే
మా సైడ్ పెళ్ళిళ్ళలోనే ఎక్కువ అనమాట. పెళ్ళిళ్ళు పెళ్లి కూతురుని చూసేకి వచ్చినప్పుడు ఇవి వచ్చేసి అల్లం కొత్తిమీరకి ఇంకా పసుపుకి లేకుండా తీసుకుంటే
సరేలే, దేనికొక దానికి వాడుకో.
బాగుంటాయి. మందము బాగా మందము. ఇంకా మా సైడ్ వచ్చేసి పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు ఆడపిల్లలు చూసేకొస్తే గ్లాసులు అడుగుతారనమాట ఫస్ట్. వాళ్ళ ఇంట్లో లేకుంటే అమ్మ ఇంటి పక్కల వాళ్ళు ఒక 4 గ్లాసులు ఉంటాయి ఇవ్వండి అని.
ఇప్పుడు ఇంటి పక్కన వాళ్ళకి ఎనికి తెచ్చినావా?
అట్లని కాదు, మా ఇంట్లోనే దండిగా ఉండారు ఆడపిల్లలు అని, అందుకనేసి 12 గ్లాసులు అయితే తెచ్చాను.
ఓహో,
ఇంకా కొత్త కూడా ఉండవు, అట్లా పైన పెట్టాను అనమాట. ఇంకా గాజులు అయితే మనం తీసుకోలేదు, అంటే మా తెలిసిన వాళ్ళకి.
తీ తీ
ఇంకా ఇవి వచ్చేసి మా గ్లోరీకి పండగ చీర ఇట్లనే ఉంది కాబట్టి ఇది వైట్ పింక్ కలిసింది కదా, వైట్ పింకే తీసుకుంటే మా గ్లోరీకి. ఇవి 2-2 సైజు మా గ్లోరీది.
ఓపెన్ చేయాలా?
చేద్దాము. ఇవి వచ్చేసి మా బంధువుల వాళ్ళకి అనమాట. ఇవి అరసద్దు ప్రైజీ. ఇవి కూడా మా అక్కకే అనమాట. ఇవి ఇంకా ఇవి వచ్చేసి మా గ్లోరీకి 3 సెట్లు అయితే తీసుకున్నాను, 3 డజన్లు వచ్చేసి మా అక్క వాళ్ళకి అనమాట. ఇవి 2 డజన్లు అయితే మా అక్క వాళ్ళకి అయితే తీసుకున్నానే.
ఉన్నలే ఇంకా తీస్తావా?
ఇంకేమి నీకేం మళ్ళీ
దెబ్బలు పడాలి ఇప్పుడు, ప్రైజాకి దెబ్బలు పడాల.
ఇవి వచ్చేసి మా గ్లోరీకి పండగకి చీరే కాబట్టి కలరు నేను ఇదే కలర్ తీసుకున్నాను. గ్లోరీకి నచ్చుతావా నచ్చవు? ఇవి నాకి, ఇవి నాకి. చూడు గ్లోరీ, 2 2 సైజే చేస్తే మరి. మా ముగ్గురిది, నాది, భారతీది, గ్లోరీది, ముగ్గురిది ఒకే సైజే.
ఇదేలే సైజు నాకు. బాగుంది.
బాగుండదా గ్లోరీ? మా గ్లోరీ మొన్న గాజులు తీసుకోలేదు, ఇంకా ఈరోజు అయితే తెస్తుంది. కానీ ఒకరోజు తానే పోయి కాసి తనకు కావాల్సినవన్నీ కొనుక్కొచ్చుకొని.
బాగుంది.
బాగున్నాయా గ్లోరీ కలర్లు?
సరిపోలే ఇంక చేతిలో.
ఇంకా ఇవైతే తీసుకున్నామే. ఇంకా స్వీట్ అయితే నేను మొన్న జాతరలో పోయినప్పుడు అన్ని స్వీట్లు కొనుక్కొచ్చుకుంటాం కానీ కాజా తీసుకోలేదు. ఈరోజు అయితే తిందామని అయితే ఇంకా ప్రతాప్ నా కోసం పోయి మళ్ళీ వచ్చేటప్పుడు గుర్తు చేసుకొని మరీ తీసుకొచ్చాడనమాట. ఇప్పుడైతే తింటాం, ఆకలి అవుతుంది నాకు కూడా.
నాదేదిరా కప్పు?
నీది ఒక కప్పు.
ఫ్రెండ్స్ చాలా మా సైడ్ కాజా అంటారు అనమాట. మడత కాజా కూడా కాదు కానీ ఏం కాజా ప్రేమలా?
ఏం కాదు మడత కాజప్ప.
మడత కాజే కదా.
మడత కాజా లానే ఉంటుంది కానీ పొరలు పొరలు చాలా చాలా స్వీట్గా ఉంటుంది అనమాట.
మరి
అసలు చాలా మెత్తగా, సో చాలా బాగుంటుంది జ్యూసీ జ్యూసీగా. సో నాకు కూడా చాలా ఇష్టం ఇది.
ఇవి
కానీ మనం వీళ్ళు మిస్ చేశారు తెలియదు,
అంటే మేము కన్ఫ్యూజ్ అవుతుంలేండి మొన్న స్వీట్ల కాడ ఏం తీసుకోవాలి ఏది లేదు అన్నట్టు. ఇంకా ఈరోజు అయితే కాజా అయితే తీసుకొచ్చాము. మా సైడ్ చాలా ఫేమస్ అనమాట ఇది. ఎమ్మిగనూరు జాతరలు ఉన్నప్పుడే దొరికేది, మామూలు టైం దొరకదనమాట.
మ్యాక్సిమం దొరకదు. చూడండి చాలా మెత్తగా ఉంటుంది అనమాట. జస్ట్ ఇలా అనంగానే ఇగోండి పొరలు పొరలు కూడా వచ్చేస్తుంది, చాలా స్వీట్గా ఉంటుంది. ఎట్లా తినాలి తిని చెప్పురా, తిని చెప్పి
ఇంకా పెద్దగా ఉంటుంది కదా.
ఇంకా పెద్దగా ఉంటుంది, చిన్నగా ఉండేటివి ఇవి. ఇంకా పెద్ద పెద్దగా ఇంతలా ఉంటుంది. ఒక్కటి తింటేనే తినలేమేమో, ఇంకా అంత తీపి ఉంటుంది, బాగా జ్యూసీ జ్యూసీ బాగుంటుంది.
చేయమందం ఉంటాయి
తినండి అయిరా. ప్రశస్త వాళ్ళకి కూడా ఉందిలేండి, వాళ్ళ కోసం కూడా అట్లే పెట్టేయండి ఇంత.
వాళ్ళకి కూడా ఉందిలే, వచ్చినాక అందరికి ఇచ్చే. అయ్యి ఎట్టుందమ్మా? బాగుంది అన్నలా బాగా చుప్పంది.
తిన్నాను అప్పుడే.